Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. శని త్రయోదశి రోజు ఈరోజు ఈవినింగ్ అయినా సరే ఇలా పూజ చేసుకోండి, చాలా చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. శని త్రయోదశి రోజు ఆంజనేయ స్వామికి ఇట్లా పూజ చేశారనుకో చాలా మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకులు మాల అల్లి వేయండి, లేదంటే వడలు ఉంటాయి కదా, గారెలు కూడా మాల అల్లి వేయచ్చు. ఒకవేళ మీకు కూడా నాలాగా వేయడానికి కుదరకపోతే ఇలా సమర్పించండి తమలపాకులు కానీ గారెలు కానీ. అదేవిధంగా హనుమంతునికి ఇష్టమైన సింధూరంతో హనుమాన్ చాలీసా చదువుకోండి, చాలా మంచిది. అలాగే తమలపాకుల మీద శ్రీరామ్ జై శ్రీరామ్ అని శ్రీరామ శ్రీరామ అని రాసి సమర్పించుకోవాలి. ఆ ఆకుల పైన మాల వేసేటప్పుడు కానీ ఇట్లా సమర్పించినప్పుడు శ్రీరామ అని రాసి సమర్పించాలి. అలాగే అక్షంతలు కూడా సింధూరంలో కలిపి హనుమాన్ చాలీసా చదువుతూ వేసుకోవాలి. పూలు కానీ ఇవన్నీ కూడా మనం హనుమాన్ చాలీసా చదువుతూ ఇట్లా ఆంజనేయ స్వామికి పూజ చేసుకున్నాం అనుకో చాలా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఆంజనేయ స్వామికి సాయంత్రము మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఈ విధంగా పూజ చేసుకున్నారనుకో శని త్రయోదశి రోజు మనకున్న శని తొలగిపోతుంది. శనివారం అప్పుడే చాలామంది ఆంజనేయ స్వామికి ఇట్లా శని కోసం పూజ చేస్తారు. ఇది శని త్రయోదశి రోజు కాబట్టి పూలతోని అక్షంతలతోని తమలపాకులతోని ఇలా హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఇంకా హనుమంతుడి శనివి సంబంధించి ఏ సూత్రాలు ఉన్నా చదువుతూ ఇలా పూజ చేసుకున్నారనుకో చాలా మంచిది. నార్మల్గా శని త్రయోదశి కాకపోయినా నేను ప్రతి శనివారం కూడా ఇలాగే చేస్తాను. ఈరోజు ఈవినింగ్ మాత్రం మీరు తప్పకుండా మట్టి ప్రమిదలో దీపం వెలిగించుకొని, అందే అదంటే నైట్ అంతా వెలగాల్సిన అవసరం లేదు, కాకపోతే మట్టి ప్రమిదలో వెలిగించుకొని ఇట్లా దీపంలాగా పెట్టుకోండి హనుమంతుడి ముందు, చాలా చాలా మంచిది. లేదంటే పిండి అంటే గోధుమ పిండితో చేసిన దాంట్లో కూడా దీపం వెలిగించవచ్చు. నేనైతే ఇలా తమలపాకులు సమర్పించాను. ఆల్రెడీ నేను తమలపాకుల మాల వేద్దాం అనుకుంటే నాకు ఇక్కడ కొంచెం పటం చిన్నగా ఉండి ఆగలేదు, అందుకని చెప్పేసి ఇలాగా నేను మల్లెపూల మాల కూడా వేద్దాం అనుకుంటే అస్సలు అక్కడ ఆగట్లేదని చెప్పేసి మామూలుగా ఇంకా వేరే ఇక్కడ దేవుళ్ళకి వేసేసాను. ఇట్లా శనివారం రోజు మాత్రం ప్రతి శనివారం అయినా చేసుకోవచ్చు. ఈరోజు శని త్రయోదశి కాబట్టి స్పెషల్ రోజు కాబట్టి ఇలా మనకు హనుమంతుడికి ఇష్టమైన తమలపాకులు, వడలు, ఇంట్లో ఉండే పెసర వడలు కానీ మినప వడలు కానీ చేసి మాల వేసుకున్నా కూడా చాలా మంచిది. ఇంకా హనుమాన్ చాలీసా కూడా చదువుకోవచ్చు. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానకై సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ త్రిలోక ఉజగార రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి సుమతి నివార కుమతి కేసంగి కాంచన వర్ణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ అదవజ్రధ్వజాజ విరాజయ కాందే మూంజ జరవు సహజ శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణయతి చాతుర రామకాజ కరివే కోకాతుర. నేను హనుమాన్ చాలీసా అయితే చదువుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, అది చేయాలంటే ఈ వీడియో కూడా సరిపోదు. నాకు ఈ హనుమాన్ చాలీసా అనేది నోటెడ్. నేను ఎప్పుడు చదువుతుంటుంటాను, ఏది పనులు చేస్తున్నా కూడా ఇలా చదువుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈరోజు ఈ విధంగా చేయండి. సింధూరం వేస్తూ కూడా కూడా ఓం జై శ్రీరామ్, లేకపోతే శ్రీరామ రామేతి రమే రమే మనోరవే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరణాని అంటూ కూడా అక్షంతలు వేస్తూ తమలపాకులు పెడుతూ పువ్వులు వేస్తూ ఉంటాను. ఎందుకంటే శ్రీరాముణ్ణి జపించడం కూడా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం. ఆయనని పూజ చేయడం కంటే మనం శ్రీరాముని తలుచుకుంటూ ఆయన దగ్గర పూలు వేసామనుకో చాలా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. నేను అందుకే ఇది కూడా చదువుతూ ఉంటాను. శ్రీరామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరణాని అంటూ అక్షంతలు తమలపాకులు పువ్వులు వేస్తూ ఈ విధంగా పూజ చేసుకోండి. సాయంత్రం మాత్రం తప్పకుండా తమలపాకులతోని లేకపోతే గారెలతోనైనా మీ ఇష్టం, ఇంకా ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. ఓపిక ఉంటే తమలపాకుల మాల అయితే ఈజీగా అవుతుంది కాబట్టి వేసుకోవచ్చు. లేదు మేము గారెలు కూడా చేస్తామంటే గారెలు కూడా మాల వేసుకోవచ్చు. ప్రతి శనివారం ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇంక ఈరోజు శని త్రయోదశి కాబట్టి స్పెషల్గా ఈ రెండు వేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అయితే పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.